రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ జూన్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు, వారం శనివారం. తిథి నవమి రాత్రి రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరా నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు. వర్జం సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఏడు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ముఖ్యమైన పనులను సానుకూలపరుచుకుంటారు. బ్యాంకు రుణాల విషయంలో సాంకేతిక లోపాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ధనానికన్నా వ్యక్తిగత గౌరవానికి అధిక ప్రాముఖ్యతనిస్తారు. మేషరాశి వారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Vrushaba రాశి. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. విలువైన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కళా, రాజకీయ రంగాల వారికి ప్రభుత్వ పరంగా ఆహ్వానాలు అందుతాయి. వృషభ రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. రుణాలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మిథున రాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. ఆధ్యాత్మిక ప్రసంగాల పట్ల ఆకర్షితులవుతారు. ఉత్సాహపూరితమైన వాతావరణాన్ని ఏర్పరచుకోగలుగుతారు. నరఘోష అధికంగా ఉంటుంది. కర్కాటక రాశివారు నరఘోష నివారణ కొరకు నాగసింధూరాన్ని ధరించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. కుటుంబ వ్యవహారాలు మధ్యస్థంగా ఉంటాయి. మీ శక్తిని పరిశీలించుకోకుండా వాగ్దానాలు చేయడం వల్ల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉన్నప్పటికీ సంతృప్తి చెందరు. సింహరాశి వారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Kanya Rasi. రుణాల మీద వడ్డీలు తగ్గించుకోవడానికి చేసే యత్నాలు కలిసి వస్తాయి. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారం సానుకూల పడుతుంది. మీ పరపతిని పెంచుకోవడానికి చేసే యత్నాలు అనుకూలిస్తాయి. కన్యారాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
ముఖ్యమైన కార్యక్రమాలను ప్రయాస మీద పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. కొంతమందిని నమ్మి భాగస్వామ్య వ్యాపారాలను ప్రారంభించాలని నిర్ణయించుకుంటారు. మీ ఈ నిర్ణయంతో ఎవరూ ఏకీభవించరు. తులారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. మొండికి పడిన పనుల్లో కదలిక ఏర్పడుతుంది. ఊహించని అవకాశాలు కలిసి వస్తాయి. నేర్పుగా అందిపుచ్చుకోండి. కంప్యూటర్ వంటి సాంకేతిక పరికరాలను కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి. వృశ్చిక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఉద్యోగస్తులు ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించడం చెప్పదగిన సూచన. విందు వినోదాల ద్వారా కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అవి మీకు ఉపకరిస్తాయి. ధనుస్సు రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Makara Rasi. వృధా అయిన సమయాన్ని సాంకేతికంగా మీరు అనుకూలంగా మలుచుకుంటారు. మీకు ఊరట కలిగించే విధంగా కొన్ని సంఘటనలు జరుగుతాయి. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. అవసరాలకు సరిపడా ధనాన్ని సమకూర్చుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలమైన ఫలితాలు సాధిస్తారు. ఉన్నత స్థాయి వర్గం వారి అండదండలు లభిస్తాయి. కుంభరాశి వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. విజయాన్ని సాధించడానికి గాను అధికంగా శ్రమిస్తారు. నూతన ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. ఖచ్చితమైన ప్రణాళికలు రూపొందించుకుంటారు. శుభకార్య ప్రయత్నాల్లో ముందడుగు వేస్తారు. Meena Rasi వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.